ఇక పోస్ట్ ఆఫీసులో ఈ స్కీమ్ అయితే ఉండదు. మహిళల కోసం కేంద్ర ప్రభుత్వం మహిళల కోసం తీసుకొచ్చిన ఒక స్కీమ్ను పోస్ట్ ఆఫీస్లో అయితే నిలిపివేయడం జరిగింది.
కేంద్ర ప్రభుత్వం
సో ఆ స్కీమ్ ఏంటి, ఒకవేళ ఇన్వెస్ట్ చేస్తుంటే, అంటే డబ్బులు పెట్టి మీరు ఆ సర్టిఫికేట్ తీసుకొని ఉంటే మాత్రం ఫ్యూచర్లో మనకి ఎలాంటి ఇబ్బందులు రావు అన్నది గ్యారంటీ ఏమైనా ఉందా, ఇలాంటి విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా ఈ స్కీమ్లో అప్లై చేసుకోవడానికి టైం అయితే ఏమీ లేదు. సో ప్రజెంట్ అయితే ఈ స్కీమ్ని నిలిపివేసింది కేంద్ర ప్రభుత్వం, post office department. So ఒకసారి ఈ స్కీమ్కి సంబంధించి వివరాలు అయితే మీకు చెప్తాను, మీకు నచ్చితే కంటిన్యూ చేయండి, లేదంటే లేదు. సో ఈ వివరాలకు వెళితే, వార్షిక బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వం మహిళల కోసం ఒక కొత్త పథకాన్ని అయితే ప్రారంభించింది. దీనికి కేంద్ర MAHILA SAMMAN SAVING CERTIFICATE అనే పేరుని అయితే పెట్టింది. ఇది కేవలం మహిళా ఇన్వెస్టర్లకు ఉద్దేశించి తీసుకొచ్చిన పథకం అని కేంద్ర ప్రభుత్వమే తెలిపింది. అయితే ఇప్పటి వరకు మహిళలకు సమ్మాన్ సేవింగ్ సర్టిఫికేట్ ఖాతాను పోస్ట్ ఆఫీసులో మాత్రమే తెరిచేందుకు అవకాశం అయితే ఉండేది. కానీ ఇప్పుడు అన్ని బ్యాంకుల్లో కూడా ఈ పథకాన్ని అయితే చేర్చింది కేంద్ర ప్రభుత్వం, అవకాశాన్ని అయితే ఇచ్చింది. ఈ మేరకు నోటిఫికేషన్ కూడా ఇచ్చింది. ఇకపై అన్ని ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో ఈ పథకానికి అయితే దరఖాస్తు చేసుకోవచ్చు. కానీ దరఖాస్తు అనేది మనకి ప్రజెంట్ మార్చి 31తో క్లోజ్ అవ్వడం జరిగింది. సో ఏప్రిల్ 1వ తేదీ నుంచి ఈ స్కీమ్ అనేది అందుబాటులోకి అయితే లేదనమాట. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఈ MAHILA SAMMAN SAVING SCHEME ఉద్దేశం ఎక్కువ మంది మహిళలు పెట్టుబడులు పెట్టేలా ప్రోత్సహించేందుకు కేంద్ర ప్రభుత్వం 2023 బడ్జెట్లో తీసుకొచ్చిన వన్ టైం సేవింగ్ స్కీమ్ అనమాట ఇది. ఈ స్కీమ్లో మహిళలు తన కోసం లేదా మైనర్ బాలిక పేరిట ఖాతానైతే తెరుచుకోవచ్చు. సో వడ్డీ మాత్రం సంవత్సరానికి 7.5% అయితే ఉంటుంది. అంటే 7.5% ఫిక్స్డ్ వడ్డీ అయితే ఉంటుంది. మెచ్యూరిటీ సమయంలో డిపాజిట్ చేసిన మొత్తం వడ్డీ కలిపి మీ అకౌంట్లోకే జమ చేస్తారు. సో కాల వ్యవధి అంటే ఈ స్కీమ్ అనేది 2 ఏళ్ల పాటు మాత్రమే ఉంటుంది. ఇందులో 2023 నుంచి ఏప్రిల్ 1 నుంచి 2025 మార్చి 31 వరకు మాత్రమే మీరు పెట్టుబడి పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత అయితే అవకాశం ఉండదు. డిపాజిట్ను 2 ఏళ్ళు మించితే ఆ 2 ఏళ్ల సమయానికి వచ్చిన వడ్డీ అసలు కలిపి చెల్లిస్తారు. మెచ్యూరిటీ అనంతరం కూడా మీరు డిపాజిట్ని అయితే ఈ స్కీమ్లో ఉంచితే ఆ తర్వాత కాలానికి వచ్చే పొదుపు ఖాతా వడ్డీ మాత్రమే దక్కుతుంది. అంటే 4.5% మాత్రమే మనకి వస్తుందన్నమాట. ఇక ఈ పథకం కింద మినిమం మనకి డిపాజిట్ 1000 రూపాయలు ఉంటుంది. గరిష్టంగా 2 లక్షల వరకు పెట్టుకోవచ్చు. ఒకేసారి 2 లక్షల లోపు డిపాజిట్ చేస్తే మళ్ళీ డిపాజిట్ చేయడానికి 3 నెలల వరకు ఆగాల్సి ఉంటుంది. సో ఉపసంహరణ అంటే విత్డ్రా అనేది ఖాతా తెరిచిన తేదీ నుంచి 1 సంవత్సరం తర్వాత అర్హత ఉన్న బ్యాలెన్స్లో 40% వరకు విత్డ్రా చేసుకోవడానికి ఉంటుంది. అంటే 1 లక్ష రూపాయలు మీరు అకౌంట్లో వేస్తే మాత్రం మీరు 40,000 రూపాయలు ఒక సంవత్సరం తర్వాత తీసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో మెచ్యూరిటీకి ముందే అకౌంట్ క్లోజ్ చేయవచ్చు అని చాలామంది భావిస్తుంటారు. సో ఈ ఖాతా అనేది తెరిచిన తర్వాత లేదా ఈ ఖాతా తెరిచినప్పుడు అకౌంట్లో కొంత డబ్బులు అనేవి వేసిన తర్వాత మరణించినప్పుడు ఖాతా ముందుగానే క్లోజ్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఖాతాదారుడు తీవ్ర ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు సంబంధిత పత్రాలు సమర్పించి అకౌంట్ను అయితే ముందుగానే క్లోజ్ చేసే అవకాశాన్ని కూడా కల్పించింది. ఇలాంటి సమయాల్లో డిపాజిట్ మరియు వడ్డీ కలిపి ఇచ్చేస్తారు. అయితే ఖాతా తెరిచి 6 నెలల తర్వాత ఎటువంటి కారణం చెప్పకుండా అకౌంట్ను మూసివేస్తే ఆ సమయంలో డిపాజిట్ మీద కేవలం 5.5% వడ్డీ మాత్రమే మీకు చెల్లిస్తారనమాట. సో ప్రజెంట్ ఇది స్కీమ్ గురించి అయితే ఈ స్కీమ్ని అయితే ప్రజెంట్ కేంద్ర ప్రభుత్వం ఆఫ్ చేసేసింది, అంటే స్టాప్ చేసింది. సో ఏప్రిల్ 1వ తేదీ నుంచి ఈ స్కీమ్ని అయితే ఆఫ్ చేశారు. సో ఇది ప్రజెంట్ అయితే అవైలబుల్లో లేదు, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఈ స్కీమ్కి సంబంధించి డీటెయిల్స్ అయితే మీకు చెప్పాను. ప్రజెంట్ అయితే ఈ స్కీమ్ని పోస్ట్ ఆఫీసులో తొలగించేశారు.